హలో, నేను మిస్ CS Rao. శత్రువుని ఎక్కడ కొట్టాలో బాగా తెలిసినటువంటి లీడర్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఒక్క దెబ్బతోటి పాకిస్తాన్ని కకావికలం చేశారు. ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల్లో సింధు నదీ జలాలను, ఆ జలాలకు సంబంధించిన ఒప్పందాన్ని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. దీంతోపాటు ఒక 5-6 నిర్ణయాలు తీసుకున్నప్పటికీ కూడా ఈ నిర్ణయం పాకిస్తాన్ని ఎడారిగా మార్చబోతుంది రాబోయేటువంటి రోజుల్లో. తాగడానికి నీళ్లు కూడా ఉండవు, తినటానికి తిండి ఎలాగూ ఉండదు. అలాంటి పరిస్థితికి పాకిస్తాన్ వెళ్ళిపోబోతుంది రాబోయే రోజుల్లో. ఒక ఎడారిగా మారేటువంటి ప్రమాదం ఉంది. అలాంటి నిర్ణయాన్ని నరేంద్ర మోడీ గారు తీసుకున్నారు. ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? అమాయకులైనటువంటి 28 మంది భారత ప్రజల్ని ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్నారు. ఆ కారణంగా పాకిస్తాన్ మీద కసి తీర్చుకున్నారు నరేంద్ర మోడీ గారు. ఆ దేశం ప్రోత్సహించినటువంటి ఉగ్రవాదులే దాదాపుగా 56 మంది భారతదేశంలో ఉన్నారని చెప్పి నిఘా వర్గాలు అంచనా వేస్తున్నాయి. ప్లస్ ఆ 56 మంది ఒక 20 మంది లోకల్గా ఉండేటువంటి కాశ్మీరు యువకుల్ని లోపరుచుకున్నారు, వాళ్ళకి సహకరిస్తున్నారు అనేది కూడా ఇంటెలిజెన్స్ వద్ద ఉన్నటువంటి సమాచారం. అందుకే ఇప్పుడు ఒకవైపు ఉగ్రవాదుల్ని ఏరివేస్తూనే మరోవైపు పాకిస్తాన్ని కట్టడి చేసేందుకు, పాకిస్తాన్ మళ్ళీ లేవకుండా కొట్టేలాగా ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇక రాబోయేటువంటి రోజుల్లో పాకిస్తాన్ అనేది ప్రపంచ పటంలో కనపడకుండా ఉండేలాగా నరేంద్ర మోడీ తీసుకున్న నిర్ణయం ఉంది. అది కనుక ఇంప్లిమెంట్ అయితే పూర్తి స్థాయిలో పాకిస్తాన్ నిజంగానే కనిపించదు ప్రపంచ పటంలో. ఎందుకంటే ఆకలి చావులు చేస్తారు ఆ దేశంలో ఉండేటువంటి వాళ్ళు, నీళ్లు లేక దాహార్తితోటి చచ్చి ఊరుకుంటారు. ఇలాంటిది ఆ నిర్ణయం. అంటే అణుబాంబు కంటే ప్రమాదకరమైనటువంటి నిర్ణయం అది. కొన్ని వేల అణుబాంబులు కలిస్తే సింధు నది జలాలకు సమానం. ఎందుకంటే ఆ జలాలు లేకపోతే పాకిస్తాన్ వ్యవసాయం ఉండదు, తాగడానికి నీళ్లు ఉండవు, విద్యుత్ ఉండదు, చీకటి మయమైపోతుంది పాకిస్తాన్. ఒక్కసారి ఊహించుకుంటే పాకిస్తాన్ అనేది మనకు కనిపించదు అసలు. ఆ దేశంలో ఎవరు ఉండను కూడా ఉండరు, ఉగ్రవాదులు కూడా ఉండడానికి అవకాశం లేకుండా పరిస్థితులు ఏర్పడతాయి. అలాంటి నిర్ణయాన్ని నరేంద్ర మోడీ గారు తీసుకున్నారు. అయితే అది ఇంప్లిమెంట్ పూర్తి స్థాయిలో చేయగలిగితే కనుక సింధు నది జలాల ఒప్పందాన్ని రద్దు చేసి పైభాగంలో ఉన్నటువంటి భారతదేశం సింధు జలాలని పోకుండా కనుక పాకిస్తాన్కి చేయగలిగితే పాకిస్తాన్ ప్రపంచ పటంలో స్మాష్, కనిపించదు, అదృశ్యమే. ఇలాంటి నిర్ణయాన్ని నరేంద్ర మోడీ గారు తీసుకున్నారు ప్రాథమికంగా. ఇప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఇంపార్టెంట్, అత్యంత విలువైన నిర్ణయం ఏంటంటే సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకున్నారు. ఎప్పుడో 1960లో ప్రపంచ బ్యాంక్ మధ్యవర్తిత్వంతో ఇరు దేశాల మధ్య కుదిరినటువంటి ఒప్పందం అది. ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకున్నారు. ఇప్పుడు రద్దు చేసుకుంటూ ఒక నిర్ణయం తీసుకున్నారు నరేంద్ర మోడీ గారు. దాంతోపాటు అటారీ సరిహద్దుని, వాగా అటారీ సరిహద్దుని క్లోజ్ చేసేసారు. మరొకటి ఏంటంటే సార్క్ వీసాలతోటి భారత్లో ప్రవేశించినటువంటి కొంతమంది పాకిస్తానీలు ఉన్నారు. వాళ్ళందరినీ ఇమీడియట్గా మీ దేశానికి వెళ్ళిపోండి అని చెప్పి వార్నింగ్ ఇచ్చారు. నాలుగో పాయింట్ ఏంటంటే భారత్లో ఉండేటువంటి పాక్ దౌత్య కార్యాలయంలో ఉండేటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 48 గంటలు టైం ఇస్తూ 48 అవర్స్లో మీరు మీ దేశానికి వెళ్ళిపోండి అని చెప్పి సీరియస్ వార్నింగ్ భారత ప్రభుత్వం ఇచ్చింది. ఇక దౌత్య కార్యాలయాల్లో ఉండేటువంటి వాళ్ళ సిబ్బందిని కుదించింది, 50 నుంచి 30 తగ్గించేసింది. సార్క్ వీసాలతో వచ్చినటువంటి వాళ్ళు మీరందరూ వెళ్ళిపోవాలి, పాకిస్తాన్ వెళ్ళిపోండి, భారత్లో ఉండటానికి లేదని చెప్పి చెప్పింది. అలాగే దౌత్య కార్యాలయం అంటే హై కమిషన్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో, హై కమిషన్ ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో, సలహాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ 48 అవర్స్లో భారతదేశాన్ని ఖాళీ చేసి మీ దేశానికి వెళ్ళిపోండి అని చెప్పి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. వీటన్నిటిలో కూడా అత్యంత ప్రమాదకరమైనది పాకిస్తాన్కి ఏంటంటే సింధు జలాలు. సింధు జలాలని పాకిస్తాన్కి వెళ్లకుండా ఆపివేస్తే ఆ దేశం అవుట్, క్లోజ్, ఆ దేశం అయిపోయినట్టే. ఎందుకు చెప్తున్నానంటే తిండి లేకుండా నైనా కానీ 10 రోజులు బతకచ్చు, నీళ్లు లేకుండా ఎవడు బతకలేడు. పాకిస్తాన్ పరిస్థితి కూడా అదే. సింధు జలాలను కనుక ఆపేస్తే పై భాగంలో ఉన్నట్టు భారతదేశం, కింది భాగంలో ఉన్నట్టు పాకిస్తాను దాహతితోటి నీరసించిపోయి చచ్చిపోతుంది. ఇది జరగబోయేది. అలాంటి కీలకమైన నిర్ణయాన్ని నరేంద్ర మోడీ గారు తీసుకున్నారు. మరి సింధు నదీ జలాలను ఆపివేస్తే పాకిస్తాన్ రాబోయేటువంటి రోజుల్లో ఎలా ఉండబోతుంది, దాని ప్రభావం ఏంటి అనే దాని మీద సోషల్ మీడియాలో చాలా ఆర్టికల్స్ వచ్చాయి. దానికి సంబంధించి నేను ఒక ఆర్టికల్ని మీకు చదివి వినిపిస్తాను. దాని ప్రభావం ఎలా ఉండబోతుంది, నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయం అనేది నేను మీకు చదివి వినిపిస్తాను, ఎందుకంటే దాని విలువైనటువంటి సమాచారం. భారత్ పైకి తరచూ టెర్రరిస్టులను ఉసిగొలుపుతున్న పాకిస్తాన్కు సింధు జలాల ఒప్పందం, దాన్ని ఇండస్ వాటర్ ట్రీటీ అంటారు. ఒప్పందం రద్దు నిర్ణయం కుక్క కాటుకు చెప్పు దెబ్బలా తగలనుందని విశ్లేషకులు చెప్తున్నారు. తాజాగా పహల్గాంలో అత్యంత క్రూరమైనటువంటి రీతిలో టెర్రర్ అటాక్కు ఊతం అందించిన దాయాది దేశం భారత్ వాటర్ దెబ్బతోటి మరింత తీవ్ర సంక్షోభంలోకి కూరుకుపోయే అవకాశాలు ఉంటాయని అంటున్నారు. ఈ నేపథ్యంలో అసలు ఏమిటి ఒప్పందం, దీనిని భారత్ రద్దు చేసుకుంటే పాక్ వచ్చే నష్టం ఏంటి అని అంటే, ఒప్పందం రద్దు అయితే పాక్ కకావికలం. సింధు నది డిబేట్లో పుట్టి భారత్ పాక్ మీదుగా 3180 కిలోమీటర్లు ప్రయాణించి అరేబియా సముద్రంలో కలుస్తుంది. మార్గ మధ్యలో ఈ నదిలోకి ప్రధానంగా 6 ఉపనదులు కలుస్తుంటాయి. అయితే దేశ విభజన తర్వాత సింధు జలాల నిర్వహణ పైన భారత్ పాక్ మధ్య ప్రాజెక్టులు కట్టడం, నీటిని వాడుకోవటం, ఇతర విషయాల్లో తలెత్తిన వివాదాలు వచ్చాయి. దీంతో 1960లో వరల్డ్ బ్యాంక్ మధ్యవర్తిత్వంతో అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, పాకిస్తాన్ ప్రెసిడెంట్ జనరల్ ఆయూబ్ ఖాన్ సింధు జలాల ఒప్పందం పైన సంతకాలు చేశారు. సింధు జలాల ఒప్పందం రద్దయితే పైన ఉన్నటువంటి భారత్ ఆ నదీ జలాలు పాక్కు వెళ్లకుండా ఆనకట్టలు కట్టుకోవచ్చు, లేదా భారత్లోని ఇతర ప్రాంతాలకు నీటిని మళ్లించుకోవచ్చు. ఇదే కనుక జరిగితే పాకిస్తాన్లోని పంజాబ్, సింధు ప్రావిన్సులు ఎడారిగా మారే ప్రమాదంలో పడతాయని విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుకంటే పాకిస్తాన్లోని వ్యవసాయ భూముల్లో 80% పంజాబ్, సింధు ప్రావిన్స్లోనే ఉన్నాయి. భూములకు సింధు జలాలే కీలకం. ఈ రెండు ప్రావిన్సులలో వ్యవసాయ రంగానికి సింధు నది జలాల నుంచే 93% సాగునీళ్లు అందుతున్నాయి. పాక్ గ్రామీణ జనాభాలో దాదాపు 61% మంది ఇండస్ బేసిన్లోనే నివసిస్తున్నారు. కరాచీ, లాహోర్, ముల్తాన్ వంటి ప్రధాన నగరాలకు సింధు నది వ్యవస్థ నుంచే తాగునీరు సరఫరా అవుతుంది. అంతేకాకుండా తర్బెలా, మంగళ వంటి హైడ్రో పవర్ ప్లాంట్లు కూడా పాక్కు కరెంట్ సప్లైలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఇండస్ బేసిన్లో పండే గోధుమలు, వడ్లు, చెరకు, పత్తి వంటి పంటల ద్వారా ఇండస్ బేసిన్ ప్రాంతం నుంచే పాకిస్తాన్ జీడిపికి 25% వాటా సమకూరుతుంది. అందుకే ఇండస్, జీలం, చీనాబ్ నదుల నుంచి నీటి ప్రవాహాలు తగ్గితే పాక్లోని ఇండస్ బేసిన్ అంతా తీవ్రమైన నీటి కరువు ఏర్పడుతుంది. సో ఈ మూడు నదులు చాలు, ఇండస్, జీలం, చీనాబ్, ఈ మూడు నదుల్లో నుంచి వచ్చే నీళ్లు ఆగిపోతే చాలు, పాకిస్తాన్ అవుట్. వ్యవసాయం సంక్షోభంలో పడుతుంది. కోట్లాది మందికి ఆహార భద్రత కరువు అవుతుంది. అనేక సిటీలకు నీటి సప్లై నిలిచిపోయి గందరగోళం తలెత్తుతుంది. ఇండ్లకు, ఇండస్ట్రీలకు కరెంటు సప్లైకి ఇబ్బందులు వస్తాయి. ఉపాధి పడిపోతుంది. నిరుద్యోగం, ధరలు విపరీతంగా పెరుగుతాయి. దీర్ఘకాలం నీటి ప్రవాహాలను అడ్డుకుంటే పంజాబ్, సింధు ప్రావిన్సులు కాలక్రమంలో ఎడారులుగా మారతాయని అంటున్నారు. చివరకు ఇండస్ బేసిన్ నుంచి ఇతర ప్రాంతాలకు ప్రజలు వలసపోయే పరిస్థితులు వస్తాయని చెప్తున్నారు. దౌత్య న్యాయ అడ్డంకులు. సింధు జలాల ఒప్పందం నుంచి వైదొలుగుతున్నట్టు భారత్ ప్రకటించినా ఇది అనుకున్నంత ఈజీగా ఉండబోదని విశ్లేషకులు అంటున్నారు. ఇది అంతర్జాతీయ ఒప్పందం కావడంతో వరల్డ్ బ్యాంక్ మధ్యవర్తిత్వం ఉన్నందున భారత్కు దౌత్య న్యాయపరమైన అడ్డంకులు ఎదురవుతాయని చెప్తున్నారు. ప్రధానంగా పాక్కు చైనా, టర్కీ, ఇతర ఇస్లామిక్ దేశాల నుంచి మద్దతు లభించవచ్చని, చైనా తన భూభాగం నుంచి భారత్లోకి ప్రవహించే బ్రహ్మపుత్ర నదిని కంట్రోల్ చేయడం ద్వారా పాక్కు సహకరించవచ్చని భావిస్తున్నారు.
అలాగే తమ దేశ మనుగడను దెబ్బతీసేలా భారత్ ఏకపక్ష నిర్ణయం తీసుకుందంటూ ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ కోర్టులను పాక్ ఆశ్రయించే అవకాశాలు ఉంటాయని అంటున్నారు. సో అంత ఈజీ కాకపోవచ్చు ఈ నిర్ణయం అమలు కావడం అనేది, ఎందుకంటే అంతర్జాతీయ ఒప్పందం కాబట్టి. కాకపోతే అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఐక్యరాజ్య సమితి లేదు, వరల్డ్ WTO లేదు, WHO లేదు అని చెప్పి ఆయనే చెప్తున్నాడు. అమెరికా అగ్రదేశం, వీటన్నిటికీ ఆయనే ఐకాన్, ఆయనే లీడర్, ఆయనే నాయకత్వం వహిస్తుంటారు. మరి ఆ దేశమే, అమెరికా లాంటి అగ్రదేశమే అసలు ప్రపంచ బ్యాంక్ లేదు, వరల్డ్ బ్యాంక్ లేదు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లేదు, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ లేదు, వీటన్నిటితో సంబంధం లేదు అని చెప్పినప్పుడు ఇక అవి మధ్యవర్తిత్వం వహించి చేసినటువంటి ఒప్పందానికి విలువ ఉంటుంది? ఉండదు కదా. అమెరికానే పక్కకు తప్పుకున్నప్పుడు దానికి విలువ లేదు. అందుకే బహుశా నరేంద్ర మోడీ గారు ఇదే సరైనటువంటి సమయం అని చెప్పి ఈ సింధు జలాల్ని ఆపేసేటువంటి నిర్ణయం తీసేసుకున్నారు. అంతర్జాతీయ కోర్టుకు వెళ్ళినప్పటికీ కూడా దాని మీద అంత మద్దతు లభించకపోవచ్చు పాకిస్తాన్కి. ఇక చైనా, టర్కీ. చైనా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉగ్రవాద దాడిని ఖండిస్తుంది, ఆయన పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే భారత్ మీద ఉన్నటువంటి ఈర్ష్య కారణంగా, లేదంటే భారత్ మీద ఉన్నటువంటి వ్యతిరేకత కారణంగా పాకిస్తాన్కి మద్దతు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. సింధు జలాలను ఆపారు కాబట్టి మేము బ్రహ్మపుత్రాన్ని ఆపేస్తామని చెప్పి చైనా అంటుందా? అలాంటి పరిస్థితి ఉందా అని అంటే పాకిస్తాన్ సమస్యని చైనా సమస్య కింద ఎందుకు భావిస్తుంది? ఒకళ్ళ సమస్యను ఇంకో సమస్య కింద భావిస్తారా? ఎవరు భావించరు. భావిస్తారు ఎప్పుడు? సామరస్యంగా ఉన్నప్పుడు. కానీ సామరస్యంగా పాకిస్తాన్ లేదు. అలాంటప్పుడు పాకిస్తాన్కి చైనా ఎందుకు సపోర్ట్ చేస్తుంది? కాబట్టి ఇలాంటి పరిస్థితుల నడుమ అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని నరేంద్ర మోడీ గారు సింధు జలాలను ఆపేస్తూ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఆ ఒప్పందానికి మేము కట్టుబడి లేము, ఆ ఒప్పందాన్ని మేము రద్దు చేసుకుంటున్నామని చెప్పి ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇది పాకిస్తాన్ని రాబోయేటువంటి రోజుల్లో శ్మశానం చేయబోతుంది ఈ నిర్ణయం. దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇది ఇంప్లిమెంట్ అయితే కనుక పాకిస్తాన్ జీడిపిలో 25% ఉంది. ఏది? ఈ ప్రావిన్స్లు, సింధు, పంజాబ్ ప్రావిన్స్లు పాకిస్తాన్లో ఉండేటువంటివి. మరి అలాంటప్పుడు అసలు నిలబడుతుందా? అక్కడ ఉండేటువంటి ప్రజలు వలస వెళ్ళిపోతారు కదా, ప్రధాన నగరాలకు వాటర్ ఉండదు కదా. ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ మనుగడ సాగించడమే కష్టం. సో నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం సర్జికల్ స్ట్రైక్కి కొన్ని లక్షల రెట్లు బలమైనటువంటి నిర్ణయం, కొన్ని అణుబాంబుల కంటే బలమైనటువంటి నిర్ణయం. కాకపోతే దాన్ని ఇంప్లిమెంట్ చేయగలిగితే పాకిస్తాన్ ప్రపంచ పటం నుంచి వెళ్ళిపోవాల్సిందే, మనకేమైనా కనిపించదు అని చెప్పి చెప్పచ్చు. బట్ నరేంద్ర మోడీ గారు దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయబోతున్నారు, ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు అనేది ఆయనకి ఒక పెద్ద ఛాలెంజ్, ఒక సవాల్. మరి దాన్ని ఇంప్లిమెంట్ చేయగలరా, ఎలా చేయొచ్చు అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.